LS Telugu TV, సామాన్యుని గళం.
హాయ్, హలో అండి. నేను మీ లొట్టె శ్రీను, LS Telugu TVకి స్వాగతం, సుస్వాగతం. ఈ 2025 సంవత్సరం వీడ్కోలు పలకడానికి, అలాగే 2026 సంవత్సరానికి స్వాగతం పలకడానికి ఒక ప్రత్యేకమైన కార్యక్రమాన్ని మీ ముందుకు తీసుకొని వస్తున్నాను. ఇప్పుడు ఆట బాట అటాక్. ఆటలో ఆనందం, బాటలో బాధ, అటాక్తో హాహాకారాలు. ఈ 2025 సంవత్సరంలో మహిళలు నాలుగు వరల్డ్ కప్లు సాధించి పెట్టారు మనకు. ముఖ్యంగా 2014 అనగానే గుర్తొచ్చేది హుదూద్ తుఫాన్. 2021 అనగానే గుర్తొచ్చేది కరోనా. కరోనా కాలంలో యావత్తు ప్రపంచమంతా అతలాకుతలం చేసింది. ఈ కరోనా మహమ్మారి ఎందరో ప్రాణాలను బలి తీసుకుంది, ఎందరినో అనాథల్ని చేసింది. మొత్తానికి ప్రపంచాన్ని కొద్ది రోజుల పాటు ఇంటికే పరిమితం చేసింది. ఇలా కొన్ని సంవత్సరాలకు కొన్ని ప్రత్యేకతలు ఉంటాయి. అలా 2025 సంవత్సరానికి మంచి చెడులు ఏందో మనం తెలుసుకుందాం. ఇప్పుడు LS Telugu TV ప్రేక్షకులకు తెలియజేయడానికి నేను ప్రయత్నిస్తాను. ఆట ఆట అనగానే యుగ యుగాలుగా మహిళలు వంటింటికే పరిమితమవుతున్నారు. ఈ తరుణంలో మహిళలు వివిధ రంగాలలో తనదైన ముద్ర వేసుకొని ముద్రను కైవసం చేసుకుంటున్నారు. 2025లో భారత్లో క్రికెట్ ఆటలో పురుషులు చేయలేని గెలుపును మహిళలు ఛేదించారు, వరల్డ్ కప్ సాధించారు. మహిళలు మహారాణులుగా మారి 2025లో నాలుగు వరల్డ్ కప్లను భారత మహిళలు సంపాదించి పెట్టారు. నవంబర్ 2, 2025లో మహిళా క్రికెట్ జట్టు చరిత్ర సృష్టించింది. నవీ ముంబైలో జరిగిన వన్డే ప్రపంచ కప్ ఫైనల్లో భారత మహిళలు దక్షిణాఫ్రికాను 52 పరుగులతోన తేడాతో ఓడించి సంచలనం సృష్టించారు. మహిళా క్రికెట్లో టీమిండియా ప్రపంచ ఛాంపియన్గా నిలిచింది. డివై పాటిల్ స్టేడియంలో జరిగిన క్రికెట్లో భారత్ ఛాంపియన్గా అవతరించింది. 43 ఏళ్ల నిరీక్షణ తర్వాత భారత్ మొదటిసారిగా చరిత్ర సృష్టించింది. దీనితో భారత మహిళల క్రికెట్కు ఒక కొత్త చారిత్రాత్మకమైన మైలురాయిగా క్రియేట్ అయ్యింది. 47 ఏళ్ల నిరీక్షణ తర్వాత భారత్ మొదటిసారి చరిత్ర సృష్టించారు. దీనితో భారత మహిళల క్రికెట్కు ఒక కొత్త చరిత్రాత్మకమైన మైలురాయి క్రియేట్ అయ్యింది. అండర్-19 T20 world కప్లోనూ భారత్ చరిత్ర సృష్టించింది. మహిళల అండర్-19 ప్రపంచ కప్ 2025 టైటిల్ను సాధించింది. దీంతో వరుసగా రెండుసార్లు టీమిండియా టైటిల్ గెలుచుకుంది. తెలుగమ్మాయి త్రిషకు ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచింది. బౌలింగ్లోను బ్యాటింగ్లోను తనదైన రీతిలో, శైలిలో అదరగొట్టింది ఈ తెలుగమ్మాయి. భారత ఆంధ్ర మహిళా క్రికెట్ జట్టు తొలి T20 world cup కైవసం చేసుకుంది. అంతేకాదు, నవంబర్ 24 జరిగిన భారత మహిళల కబడ్డీ జట్టు కూడా ప్రపంచ కప్ను సొంతం చేసుకుంది. ఇక బాట విషయానికి వస్తే, బాట అంటే రహదారి, ప్రయాణాలు. తెలుగు రాష్ట్రాల్లో కర్నూలు బస్సు అగ్ని ప్రమాదం తీవ్ర కలకలం సృష్టించింది. కావేరీ ట్రావెల్ బస్సు అగ్నికి ఆహుతి అయ్యింది. అక్టోబర్ 24న జరిగిన ఈ బస్సు ప్రమాదంలో 20 మంది చనిపోయారు. ఈ ప్రమాదంలో 20 మంది సజీవ దహనమైన యావత్ ఘటన యావత్ ప్రపంచాన్ని వణికించింది. 2025లో చాలా ప్రయాణాలు బాధను మిగిల్చాయి. కొన్ని కుటుంబాలు చిన్న భిన్నం అయ్యాయి. నవంబర్ 3 తెలంగాణ రాష్ట్రం రంగారెడ్డి జిల్లా మీర్జాగూడ దగ్గర కూడా ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. బస్సును టిప్పర్ లారీ ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో డ్రైవర్తో సహా మొత్తం 19 మంది చనిపోయారు. అంతేకాదు, ఈ ప్రమాదంలో ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు అక్క చెల్లెళ్ళు చనిపోయారు. ఇది తీరని బాధగా మిగిలిపోయింది. డిసెంబర్ 25న తెల్లవారుజామున జరిగిన మరో అగ్ని ప్రమాదంలో 20 మంది సజీవ దహనమయ్యారు. ఇవే కాకుండా గుజరాత్ రాజధాని అహ్మదాబాద్లో విమాన ప్రమాదంలో 270 మంది చనిపోయారు. ఇక అటాక్ విషయానికి వస్తే, భారత్ పాకిస్తాన్ విడిపోయిన నాటి నుంచి నేటి వరకు భారత్పై పాకిస్తాన్ ఉగ్రదాడులు జరుపుతూనే ఉంది. కార్గిల్ లాంటి దాడులు కూడా జరిగాయి. 2025 ఏప్రిల్ 22 ప్రకృతికి మారుపేరిన కాశ్మీర్ దగ్గర ఉన్న పహల్గామ్ నెత్తుటి తిలకం దిద్దుకుంది. ప్రకృతి అందాలను ఆస్వాదించడానికి వెళ్ళిన మన పర్యాటకుల ప్రేమికులు ఉగ్రవాదుల విచక్షణ రహితంగా వారిపై దాడులు చేశారు. చిన్నారులను అనాథగా మారిస్తే మరో భారత మహిళలను వితంతువులుగా మారారు. కొత్తగా పెళ్ళైన జంటపై కూడా ఉగ్రవాదులు దాడికి యావత్ భారతదేశం ఆగ్రహానికి గురైంది. దీంతో ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ ఆపరేషన్ సింధూర్ లాంటి ఆపరేషన్ చేపట్టింది. కాశ్మీర్లోని ఉగ్ర స్థావరాలపై త్రివిధ దళాలు సమన్వయంతో ఇండియన్ ఎయిర్ ఫోర్స్ విరుచుకుపడింది పాకిస్తాన్ పైన. దాదాపు పాకిస్తాన్ నేలపైన 100 మంది ఉగ్రవాదులను మన ఇండియన్ ఆర్మీ మట్టు పెట్టింది. వారి వైమానిక స్థావరాలను ధ్వంసం చేసింది. అలాగే ఢిల్లీలో బాంబు పేలుడు జరిగింది. మొన్న నవంబర్ 10న ఢిల్లీలోని ఎర్రకోట సమీపంలో ఒక కారు పేలి 13 మంది మరణించారు, 20 మందికి గాయాలయ్యాయి. ఆపరేషన్ సింధూర్ తర్వాత అనంతరం ఇలాంటిదేదో జరుగుతుందని భారత్కి తెలుసు కాబట్టి తగిన జాగ్రత్తతో ఉన్నప్పటికీ కూడా ఇలాంటి ప్రమాదం చోటు చేసుకుంది. అలాగే 2025 సంతోషాలతో పాటు ఈ సంవత్సరం దుఃఖాలను కూడా తన కాలగర్భంలో దాచుకొని వెళ్ళబోతుంది. రాబోయే 2026 కొత్త సంవత్సరమైన మనకు, మానవ మనుగడకు సంతోషాల ఆలయం కావాలని కోరుకుందాం. నూతన సంవత్సరం అంటే మందు, లిక్కర్, సారా, గాంజా, డ్రగ్స్ కాదు. దానివల్ల కడుపు కోతలే తప్ప. అందుకే నేటి కొత్త సంవత్సరం అన్నింటికి దూరంగా, కుటుంబానికి దగ్గరగా జరుపుకుందాం. తప్పొప్పులు సరిదిద్దుకోవడానికి చెప్పే చిన్న సందేశం ఇది. 2025 సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ 2026వ సంవత్సరానికి స్వాగతం పలుకుదాం. LS Telugu TV ప్రేక్షకులకు ఆ భగవంతుడు ఎల్లప్పుడూ మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, నూతన సంవత్సరంలో అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ మరొక్కసారి LS Telugu TV తరపున 2026వ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మా ఛానల్ని ప్రేక్షకులందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, కామెంట్ చేయండి. మరొకసారి LS Telugu TV ప్రేక్షకులకు ధన్యవాదాలు. నమస్తే.